ఈరోజు కాకినాడలో యాభై ఐదు వేల ఓట్లు పైచిలుకు మెజార్టీతో మీరు గెలిచారు అంటే దానికి ప్రధాన కారణం మీ యొక్క టీడీపీ పల్లకిని ఇక్కడ మోసింది నలుగురు. ఒకటి మత్స్యకారులు, రెండు టీడీపీ కార్యకర్తలు, మూడు జనసేన కార్యకర్తలు సానా సతీష్ గారు, నాలుగు అత్యంత క్లిష్టమైన పరిస్థితులను ఎదుర్కొని గత కొన్ని సంవత్సరాలు బట్టి కూడా ఈ పా మీ పార్టీని భుజాన మోసినటువంటి వనమాడి సత్యనారాయణ గారు, వనమాడి ఉమాశంకర్ గారు.
ఆయన పౌడర్ రాసుకొచ్చాడు, అది రాసుకొచ్చాడు, ఇది రాసుకొచ్చాడు అని మాట్లాడితేనే, లేకపోతే సామెతలు చెప్పడం అయితే సామెతలతోటి చెప్పి ప్రెస్ మీట్ మొదలు పెట్టాలంటే డిక్కీ బలిసిన కోడి ఇల్లెక్కి కూర్చున్నట్టు ఉంది వ్యవహారం. అన్ని రకాల కబ్జాలు, అన్ని రకాలుగా దౌర్జన్యాలు అన్నీ చేసి ఈ రోజున మీ నాయకుడికి తప్పుడు నివేదికలు, తప్పుడుగా సమాచారం చేరవేసి ఆయన నలుగురిలో తలదించుకునే పరిస్థితి ఏర్పాటు చేస్తున్న వాళ్ళు ఎవరంటే మీరిద్దరు ముఖ్యంగా ఉన్నారు. మీ నాన్నగారు పది సంవత్సరాల క్రితం ఒక డాక్యుమెంట్ వంద గజాల స్థలం అమ్మేశారు. భార్య నుంచి భర్తకి, భర్త నుంచి భార్యకి రిజిస్ట్రేషన్ చేసేసి ఎక్కడో పటబల్లో ఉన్న రికార్డుని తీసుకొచ్చి దాన్ని కొట్టేసి పర్లోపేట పేరు రాసేసి వాళ్ళ దగ్గర డబ్బులు దొబ్బేశారు. వాళ్ళేమో కోర్టు చుట్టూ తిరుగుతున్నారు. ఈ డాక్యుమెంట్ నెంబర్తో సహా ఉన్నాయి. ఇదో దాని మళ్ళీ మీ నాన్నగారే సాక్షి. మీ వల్ల వస్తుంది ప్రజలకు అన్యాయం. రమేష్ గారు పెద్ద మేధావి, ఆయనే మొత్తం అడ్వైజర్ కమిటీ తెలుగుదేశం పార్టీని బిహేవ్ చేసే ఆయన గురించి కలెక్టర్ గారి దగ్గర కంప్లైంట్ ఈ మేము కలెక్టర్ గారి ఆఫీసులో ఆఫీసర్లు కూర్చుని దగ్గర తీసుకున్నాం. ఈయన ఆయన ఇంటి ముందున్న స్థలాన్ని కబ్జా చేస్తున్నాడని, టిడ్కో ఖాళీ స్థలాలను కబ్జా చేస్తున్నాడని, ఇవన్నింటినీ కూడా రక్షించమని అక్కడున్న స్థానిక ప్రజానీకం పెట్టుకున్న అర్జీ. తుమ్మల రమేష్ గారు మీరు చెప్తున్నారు, మా ఎమ్మెల్యే గారిని, మా ఎక్స్ ఎమ్మెల్యే గారిని చా గౌరవం కూడా లేకుండా మాట్లాడుతున్నారు. ఈ రోజు మీరు చేస్తున్న కార్యక్రమాలు ఏంటి?
వీరు గారు అరవలో సర్కిల్లో ఏంటంటే ఆ మొక్క పోసేసి ఉంది. దయచేసి అది జూమ్ చేసి చూసుకోండి. ఈరోజు
గత ఆరు సంవత్సరాలు ఇందులో మేము వ్యాపారం చేసుకుంటామని ఇందులోనే మా బతుకు. రాత్రి టీడీపీ నాడు వచ్చి మమ్మల్ని దారుణంగా కొట్టేసి, మా మామయ్య తల బద్దలు కొట్టేసి, మా బట్టలన్నీ చింపేసి, మమ్మల్ని మా సరుకు అంతా బయట పడేసారు సార్. ఇది న్యాయమా సార్? చెప్పండి సార్, మీరు మీరు ఏమనుకోవాలి సార్? మమ్మల్ని దౌర్జన్యంగా బయటకు ఇచ్చేసారు సార్. మా మామయ్య తల బద్దలు కొట్టేసారు సార్. నా బట్టలు అవి చింపేశారు సార్. ఇందులో అబద్ధం ఏం లేదు సార్. భూములు ఆడింది సార్. రాడ్ తెచ్చుకొని రాడ్ తెచ్చుకుని పొడిచేయడానికి వచ్చారు సార్. నేను పచ్చి బూతులు ఆడేసారు సార్. వాళ్ళకి ఇచ్చేసారు సార్. మమ్మల్ని అందరినీ బయటకు లాగేశారు సార్. లాగి ఇందులో మా మామయ్యని తల బద్దలు కొట్టేశారు సార్. రాడ్డు చట్రం రాడ్డు వేసి చట్రం రాడ్డు వేసి బద్దలు తల బద్దలు కొట్టేయగానే ఆయన అన్కాన్షియస్ అయిపోయారు సార్. చాలా బీభత్సం చేసేసారు సార్ మమ్మల్ని. మా సరుకులంతా బయటకు సార్. మమ్మల్ని లాగేశారు సార్. ఆ ఇంట్లో మా అమ్మగారు పిల్లలు కూడా భయం వేసేసుకున్నారండి. మా నాన్నగారు మా అమ్మగారు చనిపోతే మాకు ఏమైపోవాలండి? నాన్నదమ్ముళ్ళు ఇద్దరిని ఉన్నా.